హాయ్ అండి, welcome back to my channel Maruti educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను డీఎస్సీకి సంబంధించిన సోషల్ మెథడాలజీలోని సామాజిక వనరులు సాంఘిక శాస్త్ర ప్రయోగశాల అనే లెసన్కి సంబంధించిన ఇంపార్టెంట్ బిట్స్ అన్నవి ఈరోజు చెప్తున్నానండి. ఇది డిఎస్సికి సోషల్ స్టడీస్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చాలా ఇంపార్టెంట్ అండి ఈ బిట్స్. అయితే ఇప్పుడు బిట్స్లోకి వెళ్ళిపోదాము. గ్రంథాలయం అనే పదంను ఆంగ్లంలో లైబ్రరీ అని పిలుస్తారు. అయితే ఈ లైబ్రరీ అనే పదం ఏ భాషా పదం నుండి వచ్చింది? ఆన్సర్ వచ్చేసి Latin liber. Number one answer అండి. లైబర్ అనగా లాటిన్ భాషలో అర్థమేమి అంటే పుస్తకం. జీవితం అనే వృక్షంలో సా సార్థకత కలిగించే ఫలాలు రెండే. అవి ఒకటి నుంచి అవి ఒకటి నుంచి పుస్తకాలు చదవడం, రెండోది గొప్ప వ్యక్తులతో మాట్లాడడం అని పేర్కొన్నది ఎవరు? రాజగోపాలాచారి అండి. Fourth one answer. గ్రంథాలయం వల్ల కలిగే ప్రయోజనం ఏది? విద్యార్థులు ఉపాధ్యాయుల అభిరుచి అభిరుచులు వైఖరులు వృద్ధి చేస్తుంది. విద్యార్థుల్లో స్వీయ అధ్యయన అలవాట్లను పెంపొందిస్తుంది. సాహితీలో కొన్ని పరిచయం చేసి సాహితీపరులుగా రూపొందడానికి దోహదపడుతుంది. పైవన్నీ ఇవన్నీ వస్తాయండి లైబ్రరీ వల్ల ఉపయోగాలు. సాంఘిక శాస్త్ర గ్రంథాలయం యొక్క భౌతిక వనరులు ఏది? బల్లలు, కుర్చీలు, bulletin board. Second one answer. ఈ క్రింది వాటిల్లో వేటిని విజ్ఞాన గనులుగా, సంస్కృతి నిధిగా, ప్రగతికి సోపానంగా పేర్కొనవచ్చు? గ్రంథాలయం. గ్రంథాలయంలో విద్యా విషయక సామగ్రి అంశము ఏది? పైవన్నీ. సంప్రదింపు గ్రంథాలు, పాఠ్యపుస్తకాలు, సంచికలు. విద్యార్థుల్లో పఠనాసక్తిని పెంపొందించడంలో ఉపాధ్యాయుని పాత్ర ఏది? ఇది కూడా పైవన్నీయే వస్తాయండి. గ్రంథాలయ సూచిక పుస్తకంలో ఏ విద్యార్థి ఏ ఏ పుస్తకాలు అధ్యయనం చేస్తున్నాడు? సూచిక పుస్తకంలో పాఠక విద్యార్థుల పేర్లు నమోదయ్యేటట్లు చూడడము. ఎక్కువ పుస్తకాలు చదివిన విద్యార్థులకు ఉత్తమ పాఠకుడు అనే బిరుదుతో ప్రోత్సహించాలి. ఇవన్నీ పఠనాసక్తిని పెంపొందించడంలో ఉపాధ్యాయుని పాత్రే. పాఠశాల కార్యకలాపాలకు ఇరుసు, జ్ఞానగిడ్డంగి అని వేటిని పిలుస్తారు? గ్రంథాలయాన్ని. ఒక విషయానికి సంబంధించిన సామగ్రి, బోధనోపకరణాలు ఒక ప్రత్యేక గదిలో పద్ధతి ప్రకారం వినియోగించడానికి ఏర్పాటు చేసిన గదిని ఏమని పేరు? ప్రయోగశాల. ఉపకరణాలు, సామగ్రి ఒక గదిలో ప్రత్యేకంగా పద్ధతి ప్రకారం వినియోగించడానికి ఏర్పాటు చేసుకొని నిర్వహించుటకు అవసరమైనది ఏది? ప్రయోగశాల. సాంఘిక శాస్త్ర ప్రయోగశాల వనరు ఏది? గ్లోబు, మ్యాపు, వర్షమాపకము. ఫోర్త్ వన్ ఆన్సర్ పైవన్నీ అనమాట. తాళపత్ర గ్రంథాలు, శాసన నమూనాలు, చిత్రాలు, పురాతన నాణాలు మొదలైనవి ప్రయోగశాలలో ఏ వనరుల రకంకు సంబంధించినవి? చారిత్రక ఆధారాల సామగ్రికి సంబంధించి. విద్యార్థుల్లో అన్వేషణ, పరిశోధన, పరిశీలన మొదలగునవి వాటి పట్ల అవగాహన కలిగించుటకు దోహదపడేది ఏది? ప్రయోగశాల. సాంఘిక శాస్త్ర బోధనా అభ్యసనకు ఉపయోగపడే ప్రయోగశాల ఏది?
సమాజం. కొండలు, లోయలు, సరస్సులు, వివిధ రకాల నేలలు ఏ రకపు సామాజిక వనరులుగా పరిగణించబడ్డాయి? భౌగోళిక వనరులుగా. ఈ క్రింది వనరుల సాంస్కృతిక వనరు ఏది? పైవన్నీ అండి. పురాతన వస్తు ప్రదర్శనశాల, పాఠశాల, ఫిల్మ్ స్టూడియో ఇవన్నీ సాంస్కృతిక వనరులే. చిరస్మారకాలు, దేవాలయాలు, మసీదులు, చర్చిలు, శిలాశాసనాలు ఏ రకపు వనరు? చారిత్రక వనరు. సాంఘిక శాస్త్ర బోధనలో సామాజిక వనరులు వినియోగించే విధానము ఏది? పాఠశాలను సమాజం దగ్గరకు తీసుకొని పోవడము, సమాజాన్ని పాఠశాలకు తీసుకురావడం, ఈ రెండునండి విధానము, వినియోగించే విధానము. అందుకు ఒకటి మరియు రెండు, థర్డ్ వన్ ఆన్సర్. పాఠశాలను సమాజం దగ్గరకు తీసుకుపోయే కార్యక్రమం ఏది? పైవన్నీ అంటే క్షేత్ర పర్యటన, సమాజ సేవా కార్యక్రమాలు, పాఠశాల శిబిరం. పాఠశాలలో విద్యార్థులు నేర్చుకున్న అంశాలకు వాస్తవ అంశాలకు మధ్య గల పోలికలు, తేడాలు, పరిస్థితులు విద్యార్థులు అవగాహన చేసుకోవడానికి తోడ్పడే కార్యక్రమం ఏది? క్షేత్ర పర్యటన. విద్యార్థి గల సమా సహజమైన భావనలను ఆచరణలోకి తేవడం అనేది దీని యొక్క లక్ష్యము, పాఠశాల శిబిరం యొక్క లక్ష్యము. పాఠశాల శిబిరం అనగా అంటే స్కూల్ క్యాంపస్ అనగా విద్యార్థుల తరగతి వాతావరణం నుంచి విద్యార్థులను ప్రకృతిలోకి తీసుకెళ్ళడం. Number one answer. పాఠశాల శిబిర సమయంలో విద్యార్థులు చేపట్టాల్సిన కార్యక్రమం ఏది? ప్రకృతి పరిసరాలు స్వయంగా చూడటం, పరిసరాలను తాకటం వంటి గురించి చెప్పడము అంటే చర్చించడము, పరిసరాలను ఉపయోగించి నేర్చుకోవడం, ఇవన్నీ వస్తాయి. పాఠశాల శిబిరం నిర్వహణలో ఈ క్రింది అంశంపై అవగాహన పెంచుకుంటారు. పరిశుభ్రత, ఆరోగ్య సూత్రాలు, సాంఘిక ఆచారాలు, సామాజికత, ఆహార పద్ధతులు తయారీ, ఇవన్నిటిపై పెంచుకుంటారు. సమాజానికి సహాయం చేయడానికి చేపట్టే కార్యకలాపాలను ఏమంటారు? సమాజ సేవా కార్యక్రమం అంటారు. ఈ క్రింది వానిలో సమాజ సేవా కార్యక్రమం ఏది? ఇది కూడా పైవన్నీ ఏనండి. శ్రమదానం చేయడము, గ్రామ పారిశుద్ధ్య కార్యక్రమాలు చేయడము, వయోజన విద్యా కేంద్రాలు నడపడం. కింది వాటిల్లో సమాజాన్ని పాఠశాలకు తీసుకొచ్చే కార్యక్రమం ఏది? ఇది కూడా పైవన్నీయే. మ్యూజ్ అంటే విద్యా దేవత. మ్యూజియం అంటే అర్థమేమి? విద్యాదేవత కొలువుండే ఆలయం. పాఠశాల కార్యక్రమాల్లో మ్యూజియం ముఖ్యమైన అంతర్భాగం కావాలని సూచించింది ఎవరు? మొదలాయర్ కమిషన్. విద్యార్థులకు గతించిన అనేక విషయాలను సంబంధించి ప్రత్యక్ష అనుభవాలను కలగజేయాలంటే తోడ్పడే బోధనా సన్నివేశం ఏది? వస్తు ప్రదర్శనశాల. వస్తు ప్రదర్శనశాల ఏర్పాటుకు అవసరమైన వస్తువు ఏది? పైవన్నీ. దేశ సంస్కృతి, వేషభాషలు, చరిత్ర, నాగరికతాభివృద్ధికి సంబంధించిన నిజ వస్తువులను ఒక ప్రత్యేక గదిలో గాని వస్తు ప్రదర్శనలో భాగంగా గాని ప్రదర్శించే ప్రాంతాన్ని ఏమంటారు?
కళాధామం అంటారు. ఈ క్రింది వానిలో ప్రఖ్యాతిగాంచిన కళాధామం ఏది? ఇవి కూడా ఇవన్నీ వస్తాయండి. National Gallery of Modern Art, National Museum, Salar Jung Museum, Amaravati Museum పైవన్నీ. చిరస్మారకాల రకం ఏది? ఇవి కూడా పైవన్నీ వస్తాయండి. కట్టడాలు, శిల్పాలు, పునరావృత అవశేషాలు. వనరులను వినియోగించడంలో ఏర్పడే అవరోధాలను అధిగమించుటకు తోడ్పడే అంశము ఏది? ఇవి కూడా పైవన్నే వస్తాయి. ప్రయాణము, పరిశీలన, అధ్యయనము విజ్ఞానానికి ద్వారాలు అని ప్రేర అభిప్రాయపడింది ఎవరు? Samuel Johnson. క్షేత్ర పర్యటన నిర్వహణలోని మొదటి సోపానము ప్రణాళిక రచన. క్షేత్ర పర్యటన నిర్వహణలోని నాలుగవ సోపానము మూల్యాంకనం. క్షేత్ర పర్యటనలోని రెండవ సోపానము సన్నాహం. శామ్యూల్ జాన్సన్ అభిప్రాయంలో విజ్ఞానానికి ద్వారాలు ప్రయాణము, పరిశీలన, సి అధ్యయనము. వీటిల్లో ఏది ద్వారము అని అంటే ఏబిసి ఇవన్నీ ద్వారాలేనండి విజ్ఞానానికి. Fourth one answer. క్షేత్ర పర్యటన వలన విద్యార్థులు ప్రత్యక్ష అనుభవాలు పొందుతారు, సమాజ జీవనాన్ని చూడలేరు, కలిసి జీవించడాన్ని అభ్యసించగలరు. ఏ మరియు సి అనమాట. Third one answer. క్షేత్ర పర్యటన ప్రయోజనం ఇవి కూడా ఈ మూడునండి. Fourth one answer. సాంఘిక శాస్త్ర క్లబ్లో గౌరవాధ్యక్షుడు సాంఘిక శాస్త్ర ఉపాధ్యాయుడు అనమాట. Third one. సాంఘిక శాస్త్ర క్లబ్లో ఎవరు నిర్వహిస్తారు? విద్యార్థి నాయకుడు నిర్వహిస్తాడు. సాంఘిక శాస్త్ర క్లబ్లలో కోశాధికారి పదవిని ఎవరు నిర్వహిస్తారు? విద్యార్థి నాయకుడు. విద్యావేత్తల్లో ఉపన్యాసాలు ఏర్పాటు చేయటది సాంఘిక శాస్త్ర క్లబ్. సాంఘిక శాస్త్ర క్లబ్ ప్రయోజనం ఈ మూడు ప్రయోజనాలేనండి. Fourth one answer. Secondary విద్యా కమిషన్ ప్రకారము విద్యార్థుల్లో పెంపొందించవలసింది ఏంటి? ఫలవంతమైన సంఘజీవనం, పౌర సారుగ్యాలు, దేశభక్తి. ఈ మూడు పెంపొందించాల్సిన అంశమేనండి. Fourth one answer. విద్యార్థిలో ఉత్తమ పౌర లక్షణాలు పెంపొందించడానికి అవసరమైన సాంఘిక, రాజకీయ, ఆర్థిక, జాతీయ, అంతర్జాతీయ రంగాల్లో జరుగుతున్న సంఘటనలే వర్తమాన వ్యవహారాలను తెలిసినది కింబాల్. Second one answer. ప్రపంచవ్యాప్తంగా అన్ని రంగాల్లో పరిణమిస్తున్న వ్యవహారాలను సర్వజన సమ్మత బోధనలో చేర్చడమే వర్తమాన వ్యవహారాలు అని తెలిపినది కింబాల్. ఇవండి డీఎస్సీకి సంబంధించిన సోషల్ మెథడాలజీలోని సామాజిక వనరులు, సాంఘిక శాస్త్ర ప్రయోగశాల గురించిన ముఖ్యమైన ప్రశ్నలు. ఒకసారి ప్లేలిస్ట్ కూడా చూడండి. మిగతా సబ్జెక్టులు అంటే సైకాలజీ, సోషల్ కంటెంట్, తెలుగుకి సంబంధించిన ముఖ్యమైన టాపిక్స్, ఇటువంటి బిట్స్ వీడియోస్ కూడా ఉంటాయి సబ్జెక్ట్ వారీగా. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.